ఏ మెరుపు తగిలి భువికొచ్చినావే అందాల మేఘమాల, నీ కులుకు చూసి నా గుండెలోన రగిలింది విరహ జ్వాల. నీ చూపు తగిలి ఇక నేనుండగలనా, నా బాధ తెలిసి జతరావే మిలలనా. నాలో ఉన్న ఉల్లాసాన్ని నువ్వు ప్రేమించగా, నీలో ఉన్న సౌందర్యాన్ని నేలాలించనా. ఏకాంతాన నువ్వు నేను ఉయ్యాలుగగా, లోకాలన్నీ నిన్ను నన్ను దీవించేయవా. ఏ వెన్నెల ఒడిలో ఉదయించావే నిండు జాబిలి, నీ కౌగిలి లేక తీరేదెట్ట తీపి ఆకలి. pikaso చిత్రమా ఎల్లోరా శిల్పమా, నీ పెదవులు దాగిన మందారాలకి ఓ చెలి సలాం, నీ నడుమును వీడని వయ్యారాలకి కాముడే గులాం.